హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ. పదకొండు పదకొండు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము రాత్రి తొమ్మిది గంటల సమయము. డాక్టర్ విలియం జి బెన్హమ్ ఆంగ్ల గ్రంథము The Laws of Scientific Hand Reading ఆధారముగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో నిర్వహింపబడిన శిక్షణా తరగతులలో బోధింపబడిన అంశములు హస్త సాముద్రిక తత్వశాస్త్ర స్వయంబోధిని గ్రంథముగా రూపుదిద్దుకొనినది. ప్రస్తుతము ఆ గ్రంథము ఆధారముగా గ్రంథ పఠనము, అధ్యయనము, అవగాహన, ఆత్మదర్శనము కార్యక్రమం నిర్వహింపబడుచున్నది. ఆ కార్యక్రమంలో హాజరైన వారికి స్వాగతం, అందరకు నమస్కారం. మనం రేఖల గురించి తెలుసుకుంటున్నాం. దాంట్లో ప్రధానమైన రేఖలు హార్ట్ లైన్, మూడు ప్రధానమైన రేఖలు ఉన్నాయి. Heart line, head line, life line. Heart లైన్కి సంబంధించిన విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం. హార్ట్ లైన్ ఎక్కడ బయలుదేరింది, ఎలాగా ఆ కోర్స్ ఎలాగ వెళ్తుంది, ఇవన్నీ చూసిన తర్వాత ఈ విధంగా పరిశీలించుకుంటూ వెళ్ళాలి. ప్రతిదీ రీజనింగ్తో ఆలోచిస్తూ కాంబినేషన్స్ను పరిశీలిస్తుంటే ఇక గ్రంథములతో అవసరం ఉండదు, విసిరివేయవచ్చు. రేఖ యొక్క క్యారెక్టర్ గురించి ఆలోచిద్దాం. లోతుగా తేనె రంగులో హార్ట్ లైన్ ఉంటే affections, physical condition of heart నార్మల్గా ఉంటాయి. లోతు తక్కువగా సన్నగా ఉంటే ఇతరులను లక్ష్య పెట్టడం, నారో మైండెడ్, దయా జాలి ఉండవు, ఎవరి పట్ల ప్రేమ జాలి ఉండవు. వెడల్పుగా లోతు తక్కువగా ఉంటే శక్తి లేక నిస్సారంగా పనిచేయుచున్న గుండెను తెలియచేస్తుంది. అఫెక్షన్స్లో స్థిరత్వం ఉండదు. కాసేపు ఒకరి పట్ల ప్రేమగా ఉండడం, ఇంకొకటి ఎవరైనా ఎక్కువ శక్తిమంతులుగా కనబడితే వారి పట్ల ఆకర్షితులు అవ్వడం ఉంటుంది. ధనవంతులుగా ఉన్నప్పుడు ప్రేమ ఆప్యాయత కనపరచడం, ధనంపై నిరుపేదగా మారితే వారిని మర్చిపోవడం ఉంటుంది. చైల్డ్ హార్ట్ లైన్ ఉన్నా ఇలా చేంజ్ అవటం ఉంటుంది. ఈరోజు మనతో ప్రేమ దయా జాలితో మాట్లాడిన వ్యక్తి తర్వాత రోజు వెళ్ళి పలకరిస్తే కఠినంగా మాట్లాడవచ్చు. అంటే ఆ లైను లోతుగా తేనె రంగులో లేకపోతే ఈ విధంగా ఉంటుంది. అంటే ఆ రోడ్డు మీద మనం స్పీడ్గా వెళ్ళలేము. ఇప్పుడు మనం గంటకి నూట ఇరవై నూట యాభై కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళాలంటే రోడ్డు దిట్టంగా వేసి ఉండాలి, చాలా లోతుగా, అడుగున ఎన్నో పొరలుగా, నాలుగైదు పొరలుగా వేస్తే అది గట్టిగా ఉండి మన యొక్క వేగానికి అది తట్టుకుని నిలబడుతుంది. అదే ఊరికే పైన ఏదో ఏదో రోడ్డు వేయమన్నారు, రోడ్డు వేశారు అంతే, ఆ పై పైన వేశారు, లోపల ఏమీ ఆ పొరలు పొరలుగా వేయటం లేదు. దాంతో ఏమైంది, కొంచెం స్పీడ్ పెంచామంటే దాని మీద ఒత్తిడి కలిగి పొగుళ్ళు ఇస్తాయి, మనం స్పీడ్గా వెళ్ళలేం, ఆ రోడ్డు మీద నెమ్మదిగా వెళ్ళాల్సి వస్తుంది. కాబట్టి ఈ లక్షణాలన్నీ నెమ్మదిగా అయిపోతాయి. హార్ట్ లైన్కి ఉండవలసిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నెమ్మదిగా అయిపోతాయి.
ఒక్కోసారి starting point deep cut, Saturn finger దిగువన బ్రాడ్ షాలోగా ఉండి, అపోలో ఫింగర్ దిగువన థిన్గా, మెర్కురీ దిగువన నుండి చివరి వరకు చైన్స్ ఉంటే ఏజ్ కూడా లెక్క వేసుకోవాలి. అంటే ఏ ఏజ్లో ఏ విధంగా వాడి ప్రవర్తన ఉంటుంది, వాడి స్వభావం ఉంటుంది, ఎందుకంటే మారిపోతూ ఉంది ఇదంతా. ఇరవై నాలుగు సంవత్సరముల వయస్సు వరకు deep and well cut qualities, అంటే వామ్ హార్ట్ కలిగి ఇతరులను ఆకర్షించుతూ ఇతరుల పట్ల ప్రేమను కనపరుస్తూ ఉంటాడు. ఇరవై నాలుగు నుంచి నలభై మూడు సంవత్సరముల వయస్సు వరకు బ్రాడ్ అండ్ షాలో క్వాలిటీస్ వీక్గా మారిపోవటం, స్థిరత్వం తగ్గటం. నలభై మూడు నుంచి అరవై సంవత్సరాల వరకు థిన్ లైన్ క్వాలిటీస్ అంటే సెల్ఫిష్, క్రూరత్వము, తను బాగుండాలని కోరుకోవటం. అరవై నుంచి చివరి వరకు, అరవై సంవత్సరాల వయసు నుంచి చివరి దాకా చైన్ క్వాలిటీస్ అంటే చివరిలో చైన్ వచ్చింది కదా, చైన్స్ లాగా, ఇంకా నీరసం పెరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్లో ఒక్కోసారి ఒక్కో విధంగా సరఫరా అవ్వడం, నమ్మలేని వ్యక్తిగా మారిపోతారు. ఇలా ఏ రేఖనైనా ఈ పద్ధతిలో పరిశీలించాలి. Defects in the line, heart లైన్లో బ్రేక్ ఉండి చివర డాట్ ఉంటే సీరియస్ హార్ట్ డిసీజ్కు అవకాశం ఉంది. ఎంత వయసులో అనేది కూడా చెప్పవచ్చు. సాటర్న్ క్రింద స్టార్ ఉంటే రుమాటిజం ఆఫ్ హార్ట్కు అవకాశం. స్టార్ పెద్దదిగా ఉంటే సడన్ ఎక్స్ప్లోజన్ని తెలియజేస్తుంది, హార్ట్ ఫెయిల్యూర్కు అవకాశం. రీడింగ్ చెప్పేటప్పుడు త్వరపడద్దు, థియరీని మనస్సులో గుర్తుంచుకోవాలి, దాన్ని ప్రాక్టికల్గా అప్లై చేయాలి. రేఖను ఎలా చూడాలి, దాని ద్వారా ఏమి తెలుస్తున్నాయి అనే విషయాలను ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం. ఇదే పద్ధతి అన్ని రేఖలకు వర్తిస్తుంది. రీజన్ అండ్ గుడ్ జడ్జిమెంట్ను ఉపయోగించి రేఖల ఫలితములను చెప్పాలి. ఇవన్నీ ఎవరికి, మనం ఇతరులకు ఉపయోగపడదాం, కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉత్సాహంతో జీవితాన్ని ముందుకు వెళదాం, జీవితంలో ముందుకు వెళదాం, జీవితాన్ని గడుపుదాం ఉత్సాహంగా అని ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఉపయోగపడతాయి ఇవి. అవి ఏం నేర్చుకుంటాంలే, నే నేర్చుకుని ఏం చేస్తాం మనం? మనం ఇతరులకి చెప్పలేము, మనం ముందే డిసైడ్ అయిపోతాం. మనక మనకు మనం తెలుసుకోలేము, మనం ఇతరులకి చెప్పలేము. కాబట్టి ఈ వినడం వల్ల మనకు పెద్ద ఉపయోగం లేదు, తీసేయండి, అట్లా ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఇది అంతగా ఉపయోగపడదు. దీని వైపు చూస్తే అసలు మొత్తం జీవితమే మారిపోతుంది మనకి. అంటే మన ఎక్కువ భాగం ఏంటంటే అలా నెమ్మదిగా నత్త నడకన జీవితం వెళుతూ ఉంటుంది అంతే.
కొత్తదనాన్ని అందరూ స్వీకరించలేరు. ఉత్సాహంగా బాగా అభివృద్ధిలోకి వద్దాం అని ముందుకి వెళ్ళలేరు ఎక్కువ మంది. ఉన్నదానితో సంతృప్తి చెంది అట్లాగే ముడుచుకుని కూర్చుంటారు అలా అంతే. ఇంకా మనం ఎంతో ఎదగటానికి ఉంది, ఎక్కువ మందికి మనం ఉపయోగపడవచ్చు అని. అంటే బ్రయోనియా మనం చెప్పుకుంటున్నాం కదా డ్రగ్ గురించి, అట్లా ఆ బద్ధకం వల్ల ఏంటంటే ఇంకా ముందుకు వెళ్ళలేడు. అందువల్ల ఇటువంటివన్నీ అంతగా ఆసక్తి చూపలేరు. దీని పట్ల ఆసక్తి చూపుతున్నారంటే ముందుకు వెళదాం, అభివృద్ధి చెందుదాం, మనం ఇంకా పది మందికి ఉపయోగపడదాం. ఎందుకంటే ఇది చాలా చక్కటి మార్గం. ఆ చేయి చూసి చెప్పడం ద్వారా అతనిలో ఎన్నో మార్పులు తీసుకురావచ్చు. ఆ బలహీనతలను అధిగమించడం ఎట్లాగా చెప్పవచ్చు మనం. సరే, Defects in line. Heart లైన్లో బ్రేక్ ఉండి చివర డాట్ ఉంటే సీరియస్ హార్ట్ డిసీజ్కి అవకాశం ఉంది. ఎంత వయసులో అనేది కూడా చెప్పవచ్చు. సాటర్న్ క్రింద స్టార్ ఉంటే రుమాటిజం ఆఫ్ హార్ట్కి అవకాశం. అంటే సాటర్న్ ఏంటనమాట, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, రుమాటిజం. కాబట్టి దాని కింద స్టార్ మార్క్ ఉంది కాబట్టి హార్ట్ లైన్ మీద, కాబట్టి హార్ట్కి రుమాటిజంకి రావచ్చు, రుమాటిజం ఆఫ్ హార్ట్. స్టార్ పెద్దదిగా ఉంటే సడన్ ఎక్స్ప్లోజన్ తెలియజేస్తుంది, హార్ట్ ఫెయిల్యూర్కు అవకాశం. రీడింగ్ చెప్పేటప్పుడు త్వరపడద్దు, థియరీని మనసులో గుర్తుంచుకోవాలి, దాన్ని ప్రాక్టికల్గా అప్లై చేయాలి. అంటే ప్రధానంగా మనం ఇది ఎందుకు తయారు చేసామంటే, ముందు ఇంకొకళ్ళకి మనం చెప్పే తర్వాత సంగతి తర్వాత, ముందు మనది మనం చూసుకుని మనలో ఉన్న బలహీనతలేంటో గమనించుకుని ఆ బలహీనతల్ని అధిగమించడం ఎట్లాగా అన్న విషయం ఆలోచించుకోవటానికి ఇది ఇవ్వబడింది. అంటే మనం మన బలహీనతలను అధిగమించడానికి అంతగా ఇష్టపడం. అంటే మన కర్మ ఫలాలు అట్లాగా మనల్ని నిలుపుదల చేస్తుంటాయి, ముందుకు వెళ్ళనీయకుండా.
రేఖను ఎలా చూడాలి, దాని ద్వారా ఏమి తెలుస్తున్నాయి అనే విషయాలను ఇప్పటి వరకు మనం చెప్పుకున్నాం. ఇదే పద్ధతి అన్ని రేఖలకు వర్తిస్తుంది. రీజన్ అండ్ గుడ్ జడ్జిమెంట్ను ఉపయోగించి రేఖల ఫలితములను చెప్పాలి. లైన్స్ ఎక్కడ మొదలవుతాయి, దాని యొక్క క్వాలిటీ, క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఇంకో రేఖతో కలిపినప్పుడు కలిసినప్పుడు ఏం జరుగుతుంది, ఈ సమస్యలన్నింటికీ సమాధానం ఏమిటి, రేఖల ద్వారా ఎలక్ట్రిక్ కరెంటు ప్రవహిస్తుంది అనేది గుర్తుపెట్టుకుంటే మొత్తం ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. జూపిటర్ ఫింగర్ ద్వారా కరెంటు ప్రవహిస్తుంది, అలాగే అంటే చూపుడు వేలు ద్వారా ప్రవహించి దిగువకు వచ్చి అక్కడ ఆ లైన్స్ ద్వారా మూడు ప్రధానమైన గీతలు ఏవైతే ఉన్నాయో ప్రారంభం అక్కడి నుంచే కాబట్టి దాంట్లోకి ప్రవహించి ఆ రేఖల్లోకి, ఆ రేఖల గుండా అది ప్రవహించి ఆ తర్వాత తిరిగి ఇంకొక మూడు రేఖలు ఉంటాయి, అవి ఎగువకి ప్రవహిస్తుంది, దిగువ దాకా వెళ్ళి మళ్ళీ ఎగువకి ప్రవహిస్తుంటాం. కరెంటు ప్రవహిస్తుంది అనగానే మూడు ముఖ్యమైన రేఖలు స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ అనేది అర్థమైంది. ఒక రేఖ ఇంకొక రేఖను కట్ చేసినప్పుడు కరెంటు ప్రవహిస్తున్న రెండు తీగలు కలిస్తే ఏమవుతుంది? ఫ్యూజ్ పోవడం, వైరు మండిపోవడం జరుగుతుంది. అలాగే అతని జీవితంలో జరగటానికి వీలుంది. ఈ విధంగా ఎలక్ట్రిక్ కరెంటు ప్రవహిస్తుంది అనేది పామిస్ట్రీలో అతి ముఖ్యమైనది. పామిస్ట్రీలో ఎల్లప్పుడూ గుర్తుంచుకోవలసినవి ఒకటి చేయి ఆకారం, మౌంట్స్, రేఖలు, వాటిని కంట్రోల్ చేస్తున్న మైండ్ గురించి తెలిపేవి మాత్రమే. రెండవది రేఖల ద్వారా ఎలక్ట్రిక్ కరెంటు ప్రవహించు. తర్వాత హెడ్ లైన్, శీర్ష రేఖ అంటారు, లైన్ ఆఫ్ హెడ్. ఎలక్ట్రిక్ కరెంటును జూపిటర్ ఫింగర్ ద్వారా రిసీవ్ చేసుకునే రెండవ రేఖ లైన్ ఆఫ్ హెడ్. మనస్సు గురించి తెలుపుతుంది. మనం ఇంతకు ముందు చెప్పుకున్నాం మనసు రెండు భాగాలుగా ఉంటుందని, భౌతిక మనస్సు, ఆధ్యాత్మిక మనస్సు రెండు భాగములను తెలుపుతుంది. కానీ మనం భౌతిక స్థాయిలో ఉన్నాం కాబట్టి భౌతిక మనస్సుకు సంబంధించిన విషయంలో మాత్రమే అర్థమవుతాయి. ఆధ్యాత్మిక స్థాయి నుండి అదే రేఖను పరిశీలించినప్పుడు ఆధ్యాత్మిక స్థాయికి సంబంధించిన మనలను నడుపుతున్న హయ్యర్ ఇంటెలిజెన్సెస్ యొక్క గ్రూప్ మైండ్కు సంబంధించిన విషయాలు తెలుస్తాయి. ఇదే థియరీ అన్ని రేఖలకు వర్తిస్తాయి. కాబట్టి మనం ఇప్పుడు భౌతిక మనస్సుకు సంబంధించిన విశేషములను తెలుసుకుందాం. Amount of mentality, kind of mentality, power of mental concentration, ability to exert self control, physical condition of brain ను తెలుపుతుంది. బ్రెయిన్ ద్వారా నడుపబడుతున్న నర్వస్ సిస్టమ్ దాని లోటుపాట్లు తెలుపుతుంది. జీవితంలో అతి ముఖ్యమైన పాత్ర పోషించేది మనస్సు.
హార్ట్ హెడ్లైన్ల గురించి తెలిపేటప్పుడు హార్ట్ బ్రెయిన్ల ఫిజికల్ కండిషన్ను తెలుపుతుందని చెప్పుకున్నాం. హృదయం యొక్క సీటు గుండె, మైండ్ మనస్సు యొక్క సీటు బ్రెయిన్. సీటు సరిగా లేక అటు ఇటు కదులుతుందనుకోండి, కూర్చునేవారు ఎంత గొప్పగా ఉన్నా సరిగా కూర్చోలేక ఇబ్బందిగా ఫీల్ అవుతారు. తద్వారా అశాంతి పొందడం జరుగుతుంది. అశాంతిగా ఉన్న మైండ్కు వాడికి తగ్గట్టే విరిగిపోయిన కుర్చీ మాత్రమే దొరకడం, అదే మనకు రే అదే మనకు రేఖలలో ప్రతిబింబించడం, మెంటాలిటీ తగ్గడం, తద్వారా బ్రెయిన్ డిఫెక్ట్గా ఉండడం మనకు తెలుస్తుంది. అశాంతిగా ఉన్న మైండ్కి వాడికి తగ్గట్టే విరిగిపోయిన కుర్చీ మాత్రమే దొరకడం, అంటే సరిగా లేని డిఫెక్టివ్గా ఉన్నటువంటి హెడ్లైన్ ఉంటుంది. ఇంకో ఉదాహరణ, మాస్టర్ నిన్న క్లాస్ అయిపోయిన తర్వాత, అంటే ఇద్దరం కలిసి చెప్పాము అప్పుడు ఇది, ఆయనేమో హోమియో ఆరు నుంచి ఎనిమిది దాకా హోమియో క్లాస్ చెప్పేవారు, ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర దాకా నేను ఈ పామిస్ట్రీ క్లాస్ చెప్పేవాడిని. అప్పుడు మాస్టర్ అన్నారు అనమాట, మాస్టర్ నిన్న క్లాస్ అయిపోయిన తర్వాత నీవు పొట్టి కాబట్టి నీ క్లాసులో తక్కువ మంది, నేను పొడవు కాబట్టి ఎక్కువ మంది అని నవ్వుతూ అన్నారు. అంటే అప్పుడు కూడా ఇలాగే మనుషులు తక్కువ మంది ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇది మనం అభివృద్ధి చెందటానికి ఉపయోగపడే శాస్త్రం. అభివృద్ధి చెందాలి అన్న వాళ్ళకే దీని పట్ల ఆసక్తి ఏర్పడుతుంది, లేకపోతే ఆసక్తి ఏర్పడదు. అందులో తక్కువ మంది ఉండేవాళ్ళు అప్పుడు. హోమియో అనేటప్పటికల్లా చాలా మంది నేర్చుకోవడానికి వచ్చేవాళ్ళు కాబట్టి ఎక్కువ మంది ఉండేవాళ్ళు. అందుకని తమాషాగా అట్లా అన్నారు, నేను పొడవు కాబట్టి ఎక్కువ మంది, నువ్వు పొట్టి కాబట్టి క్లాసులో తక్కువ మంది అని నవ్వుతూ అన్నారు. హోమియోపతి సిమిలారిటీస్ను చూడవచ్చు. కాజ్ అండ్ ఎఫెక్ట్ ఏది అంటే కా ఏది కాజు ఏది ఎఫెక్ట్ తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. నేను పొట్టిగా ఉన్నాను కాబట్టి తక్కువ మంది ఉన్నారు అంతే కదా. అలాగే మాస్టర్ గారు పొడవు కాబట్టి ఎక్కువ మంది స్టూడెంట్స్ వినడం. దేనివల్ల ఏది తెలుసుకుంటే మైండ్కు రేఖలకు గల సంబంధం తెలియటకు అవకాశం ఉంటుంది. పొట్టితనం వల్ల తక్కువ మంది, మీరు ఎక్కువ మంది ఉన్నారనుకోండి నేను పొడవు పెరగలేను కదా. అలాగే మాస్టర్ గారి క్లాసులో తక్కువ మంది ఉన్నారనుకోండి పొట్టిగా అవ్వలేరు కదా. కాబట్టి దేనివల్ల ఏది మీకు అర్థమైంది అనుకుంటారు. రెండో పాయింట్, పొట్టిగా ఉండడం వల్ల చిన్న వైరు తక్కువ కరెంటు ప్రవహించడం ఉంటుంది, దానికి తగ్గట్టుగా తక్కువ మంది. మాస్టర్ గారు పొడవు, దానికి తగ్గట్టు పెద్ద వైరు, ఎక్కువ కరెంటు పాస్ అవ్వడం, తద్వారా ఎక్కువ మంది.
నాకు ఎక్కువ మంది క్లాసులో ఉన్నారనుకోండి, అలా ఉంటే ఎక్కువ కరెంటు ప్రవహించడం తెలుపుతుంది కదా. ఎక్కువ కరెంటు ప్రవాహంనకు పొట్టి గీతలు ఉన్న నేను తట్టుకోగలనా? అలాగే మాస్టర్ గారికి తక్కువ మంది క్లాసులో ఉన్నారనుకోండి, అలా ఉంటే తక్కువ కరెంటు ప్రవహించడం తెలుపుతుంది కదా. పొడవు గీతలుగా ఉన్న మాస్టర్కు ఆ కరెంటు సరిపోదు. ఈ విధంగా కాజ్ అండ్ ఎఫెక్ట్ మరియు ఎలక్ట్రిక్ కరెంటు ప్రవహించడం అనే విషయముల ద్వారా పామిస్ట్రీ మొత్తం గుర్తుపెట్టుకోవాలి. లైన్స్ ఆఫ్ హెడ్ ద్వారా మైండ్ యొక్క విశేషములు తెలుస్తాయి. అంతేకాకుండా రేఖల యొక్క పుట్టుక, దానిపై ఆధిపత్యము, వాటిలో మార్పులు తేగలగడం మైండ్ చేయగలదు. కాబట్టి హెడ్ లైన్ దాదాపుగా అందరిలోనూ ఉంటుంది. ఒక్కోసారి హెడ్ హార్ట్ లైన్స్ ఉన్న ప్లేసెస్లో సింగిల్ లైన్ మాత్రమే గమనిస్తాం. అవి హార్ట్ లైను లేక హెడ్ లైన్ అని అనుమానం రావచ్చు. ఆ రేఖను హెడ్ లైన్ గానే భావించాలి. అంటే హార్ట్ లైన్ లేదు వాడికి అన్నట్టుగా హెడ్ లైనే ఉంది. Head line heart line head లైన్లో కలిసిపోయింది. హెడ్ లైన్ లెంగ్త్ను పరిశీలించాలి. చేయి చివరి దాకా వస్తే స్ట్రాంగ్ మెంటాలిటీని తెలుపుతుంది. Too much length, too much mentality. పొట్టిగా ఉంటే వీక్ మెంటాలిటీ, తక్కువ కాలం జీవించవచ్చు. దీని కొరకు ఇంకా మిగతా రేఖలు పరిశీలించాలి. లైఫ్ లైన్ ఎంత పొడవు ఉంది, హార్ట్ కండిషన్ పరిశీలించాలి. హెడ్ లైన్, లైఫ్ లైన్ పొట్టిగా ఉండి స్టార్తో అంతమైతే సడన్ డెత్కు అవకాశం. ఎడమ చేతిలో అవకాశం మాత్రమే, కుడి చేతిలో ఉంటే దాదాపుగా జరగవచ్చు. ఎడమ చేయి ఏంటంటే ప్లాను, కుడి చేయి ప్రస్తుతం జరుగుతున్నది. చేయి ఆ చివర నుండి ఈ చివరి వరకు అడ్డంగా సరళ రేఖ వలె ఉంటే, ఒక స్కేల్తో గీత గీసినట్టు, మైండ్ యొక్క ఆధిపత్యము అధికముగా ఉంటుంది, అత్యాస ఉంటుంది, సెంటిమెంట్స్కి ఏమాత్రం ప్రాధాన్యత ఉండదు, ప్రాక్టికల్ స్టాండ్ పాయింట్ నుండి పనులు చేయడం ఉంటుంది, రిజల్ట్ ఓరియంటెడ్గా పనులు చేయడం ఉంటుంది, ప్రయోజనాన్ని ఆశించి పనులు చేయడం అన్నమాట. ఏ నాకేంటి ఇది చేస్తే అన్నట్టుగా ఉంటుంది. మైండ్ యొక్క క్యారెక్టర్, బ్రెయిన్కు సంబంధించిన డిసీజ్ను తెలుసుకోవడానికి హెడ్లైన్ను జాగ్రత్తగా పరిశీలించాలి. లైన్లో డిఫెక్ట్స్ ఏమైనా ఉన్నాయా? బ్రేక్స్, డాట్స్, ఐలాండ్స్, లైన్ యొక్క మందం ఎలా ఉంది? ఇరుకుగా సన్నగా ఉన్నదా? ఇతర రేఖలకు తగ్గట్టుగా ఉన్నదా? లైన్ పరిశీలించి క్యారెక్టర్లో డిఫెక్ట్ ఉన్నదా లేక బ్రెయిన్కు సంబంధించి డిఫెక్ట్స్ను తెలుపుతున్నదా? ఇలా పరిశీలించి లైఫ్ లైన్ కూడా పరిశీలించాలి.
నెయిల్స్ను పరిశీలించాలి. ఫ్లూటెడ్ నెయిల్స్ నారోనెస్ను తెలుపుతుంది. నెయిల్స్ ఫ్లూటెడ్గా ఉండి బ్రిటిల్నెస్ ఉంటే నర్వస్ ఎనర్జీ ఎక్కువగా వాడడం జరుగుతున్నది. తద్వారా పెరాలసిస్కు అవకాశం ఉంది. జాగ్రత్త అని చెప్పవచ్చు. స్టార్టింగ్ పాయింట్ను పరిశీలించాలి. హెడ్ లైన్, లైఫ్ లైన్లు కొంత దూరం కలిసి తర్వాత విడిపోవటం ఉంటే ఇతరుల సలహాలకు విలువ ఇవ్వడం జరుగుతుంది. ఇతరులపై ఆధారపడడం, త్వరగా అడ్జస్ట్ అవ్వగలగటం, ఇతరులతో కలిసి పనిచేయడం ఉంటుంది. హెడ్లైన్, లైఫ్ లైన్లు ప్రారంభంలో విడివిడిగా ఉంటే ఇండివిజువాలిటీని తెలియజేస్తుంది. అంటే స్వతంత్ర జీవనం, స్వతంత్రంగా ఆలోచించడం, ఆత్మవిశ్వాసం, తనపై తనకు నమ్మకం ఉంటాయి. ఇతరులు తమ గురించి ఏమనుకుంటున్నారు అని ఆలోచించరు. పూర్తిగా తమపై మాత్రమే ఆధారపడతారు. చక్కగా ప్లాన్ వేసుకుంటారు, చక్కగా అంచనా వేయగలుగుతారు, తన భావములను ధైర్యంగా వెలుబుచ్చుతారు. ఒక్కోసారి వీరికన్నా స్ట్రాంగ్గా ఉన్న వ్యక్తి భార్యగా కానీ భర్తగా కానీ ఉంటే పై లక్షణాలు వ్యక్తం కాకపోవచ్చు. తమ అభిప్రాయం చెప్తారు కానీ ఆ ప్రకారము చేయలేకపోవచ్చు. సెన్సిటివ్నెస్ ఉంటుంది. ఇవి కూడా గమనించాలి. నిరంతరం మార్పును కోరుతుంటారు. రెండు వేరు వేరుగా ఉంటే, కలిసి ఉంటే అడ్జస్ట్మెంట్, కొంచెం ఇతరులు చెప్పింది వింటూ ఉంటారు, ఇతరులపై ఆధారపడటం ఉంటుంది. సెన్సిటివ్నెస్ ఉంటుంది. సున్నిత మనస్కులుగా ఉంటారు. ఎందుచేత వారికి గల అమిత ఆత్మవిశ్వాసము, తమపై తమకు గల నమ్మకము, ఇతరులు వారిపై అంతే నమ్మకం ఉంచకపోవడంతో చిన్న చిన్నగా బాధపడటం, క్రమేపీ సెన్సిటివ్నెస్ పెరగటం ఉంటుంది. లైఫ్ లైన్ లోపల లోవర్ మార్స్ మౌంట్ నుండి ప్రారంభమైతే సరైన నిర్ణయాలు తీసుకోలేరు. ఇది హెడ్ లైన్ ప్రారంభం, లైఫ్ లైన్ లోపలికి వెళ్ళిపోతే అయితే సరైన నిర్ణయాలు తీసుకోలేరు. నిర్ణయాలు తీసుకోవడంలో అనిశ్చితి, సందిగ్ధం, సందిగ్ధత ఉంటాయి. అభిప్రాయములను తరచుగా మార్చుకోవడం ఉంటుంది. పని పూర్తి కాకముందే అభిప్రాయం మారిపోయి పని ఆపివేయడం ఉంటుంది. సక్సెస్ తక్కువ. ఎక్కువసేపు ఒక నిర్ణయంపై స్థిరంగా ఉండలేకపోవడం వల్ల లోవర్ మార్క్స్ ద్వారా అగ్రెషన్ అంటే పోట్లాట ప్రారంభించడం ఉంటుంది. కలహప్రియులుగా ఉంటారు, తగాదాకు ముందుంటారు. Shifting mind, quarrelsome disposition, a bad combination. ఇంకో నిమిషంలో ఏం చేస్తారో తెలియదు, విషయం ఎటు టర్న్ అవుతుందో తెలియదు, అంత అనిశ్చితంగా ఉంటుంది అతనితో వ్యవహారం.
హెడ్ లైన్ హార్ట్ లైన్ను కట్ చేసి సాటర్న్ మౌంట్ కేసు వెళితే, హెడ్ లైన్ అంటే చేతి చివరి దాకా రావాలి, అట్లా కాకుండా పైకి వెళ్తే, వేలు వైపుకు వెళితే మెంటాలిటీ సాటర్న్ మౌంట్ లక్షణములతో కలిసి ఉంటుంది. సాటర్న్కు సంబంధించి హెల్త్ డిఫెక్ట్స్ ఉంటాయి, పెరాలసిస్కు అవకాశం. హెడ్ లైన్ మూన్ మౌంట్ కేసు గ్రూప్ అయితే, అంటే తిన్నగా కాకుండా చివర్లో వంపు తిరిగితే దిగువకి, మూన్ మౌంట్ లక్షణములలో అతని మెంటాలిటీ ఉంటుంది. అంటే ఇమాజినేషన్ ఎక్కువ అవుతుంది, రచయితలుగా రాణింపు ఉంటుంది. పొడవుగా ఉంది కాబట్టి స్ట్రాంగ్ మెంటాలిటీ. స్టార్తో ఎండ్ అయితే ఇన్సానిటీ ఇన్సానిటీకి అవకాశం, అంటే పిచ్చి రావచ్చు. ఈ విధంగా లైన్ ప్రారంభం నుండి లైన్ వెంట పరిశీలిస్తూ లైన్ చివరి వరకు వెళ్ళాలి. హెడ్ లైన్ పై స్టార్ ఉంటే ఎక్స్ప్లోషన్కి అవకాశం, సమ్ డేంజర్ is there అని గుర్తుంచుకోవాలి. హార్ట్ లైన్ ద్వారా అతని ప్రేమలు, ఆపేక్షలు, గుండె యొక్క స్థితిని తెలుసుకున్నాం. హెడ్ లైన్ ద్వారా అతని మెంటాలిటీ, బ్రెయిన్ యొక్క స్థితిని తెలుసుకున్నాం. రేపు లైఫ్ లైన్ని పరిశీలిద్దాం. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీమహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. వాసుదేవ.
వాసుదేవ. నా నా గడ్ లైన్ కింద మూన్ మౌంట్లో.